పలుకే బంగారం, మనోనిగ్రహము. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో. అమృతబిందు ఉపనిషత్. ఒక శిష్యుడు, నాకు మనోనిగ్రహం అలవడలేదు, అందుచేత ఉత్తర భారతదేశానికి వెళ్ళి ఏకాంతవాసం చేద్దామనుకుంటున్నాను, నాకు భగవాన్ అనుగ్రహం కావాలి అని అన్నారు. దానికి భగవాన్, నీవు ఇప్పుడు అంత దూరం నుండి వచ్చి రమణ భగవాన్ సన్నిధిలో ఏకాంతవాసం చేస్తూనే ఉన్నావు, కానీ నీకు సంపూర్ణమైన మనశ్శాంతి లభించినట్లు లేదు. ఇప్పుడు ఇంకొక చోటుకు వెళ్ళాలనుకుంటున్నావు. ఈ విధంగా నీ యాత్రలకు అంతు ఉండదు. నీ మనస్సే నిన్ను ఇలా తరుముతున్నదని నీకు అర్థం కావడం లేదు. ముందు దానిని నిగ్రహించుకో, అప్పుడు నీవు ఎక్కడ ఉన్నా ఆనందంగా ఉండగలుగుతావు. నీవు వివేకానందుల వారి ఉపన్యాసం చదివావో లేదో, అందులో ఒక కథ ఉన్నది. అందులో ఒకడు తన నీడను గొయ్యి త్రవ్వి పాతి పెట్టాలని చూస్తాడు. గోతిలో నీడను పాతిపెట్టి గోతిని పూడ్చడం ప్రారంభిస్తాడు. గోతిని పూడ్చటానికి వేసే ప్రతి పారమట్టితోనూ నీడ పై పైకి వస్తూ ఉన్నది. అందుచేత నీడను పాతి పెట్టడం సాధ్యం కాలేదు. మనస్సును పాతి పెట్టాలని చూసే ప్రతి వాడికి ఇదే పరిస్థితి ఎదురవుతుంది. అందుచేత ఆలోచనలు ఎక్కడ పుడుతున్నాయో ఆ మూలానికి వెళ్ళి ఆలోచనలను, మనస్సును, కోరికలను అన్నింటినీ కలిపి సమూలంగా పెకలించాలి అన్నారు. దానికి శిష్యుడు, ఆ కొండ మీద ఒకటి రెండు గంటలు గడిపినప్పుడు ఇక్కడికన్నా ఎంతో ప్రశాంతంగా ఉన్నది. అందుచేత ఏకాంత ప్రదేశం మనోనిగ్రహానికి ఎక్కువ అనుకూలంగా ఉంటుంది అనిపిస్తుంది అన్నారు. దానికి భగవాన్, నిజమే, కానీ నీవు అక్కడే ఇంకొక గంట సేపు ఉంటే నీకు అక్కడ కూడా నీవు అనుకుంటున్న శాంతి లభించేది కాదు. మనస్సును నిగ్రహించుకో, అప్పుడు నీకు నరకం కూడా స్వర్గమవుతుంది. ఏకాంతవాసం, అరణ్యవాసం మొదలైనవి వట్టి ప్రలాపములు మాత్రమే అన్నారు. దానికి శిష్యుడు, గృహత్యాగం, ఏకాంతవాసం అనవసరమైతే భగవాన్ తన పదిహేడవ ఏట ఇక్కడకు రావలసిన అవసరం ఏమిటి అని అడిగారు. దానికి భగవాన్ తన శరీరాన్ని చూపుతూ, ఈ శరీరాన్ని ఇక్కడకు తీసుకుని వచ్చిన మహాశక్తియే నిన్ను కూడా నీ ఇంటి నుండి బయటకు తీసుకుని పోతే సరే.
కానీ నీ అంతట నీవు నీ ఇల్లు వాకిళ్లను వదిలిపోనవసరం లేదు. నీ అభ్యాసమే నీ కర్తవ్యం. నిరంతర ఆత్మ విచారాభ్యాసమే చేయవలసిన పని అన్నారు. దానికి శిష్యుడు, గురువులు మహాత్ములు అయిన వారి సాంగత్యం కొరకు ప్రయత్నించక్కరలేదా అని అడిగారు. దానికి భగవాన్, నిజమే, కానీ అన్నింటినీ మించిన సత్సంగము ఆత్మనిష్టయే. అది నిజమైన గుహావాసము. గుహలో నివసించుట అంటే ఆత్మయందు నిలుచుటే. సత్పురుష సాంగత్యము అత్యంత సహాయకారి అనుటలో సందేహం లేదు అన్నారు. దానికి శిష్యుడు, నేనెవరు అనే విచారముచే లభించే శాంతి నేను పఠించే మంత్రం యొక్క మూలానికి వెళ్ళినా కూడా దొరుకుతున్నట్లు కనిపిస్తున్నది. ఈ విధంగా మంత్రజపం చేయటం వలన ఏమైనా హాని ఉన్నదా, లేక నేనెవరు అనే ఆత్మ విచారము మాత్రమే చేయాలా అని ప్రశ్నించారు. దానికి భగవాన్, అక్కర్లేదు. ఏ ఆలోచన యొక్క మూలాన్ని కానీ మంత్ర మూలాన్ని కానీ అన్వేషించవచ్చును. నీకు కావలసిన సమాధానం దొరికే వరకు అన్వేషణను కొనసాగించు అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు, జప మంత్రాదుల ఫలితమేమిటి అని అడిగారు. దానికి భగవాన్, మనస్సును దారి మళ్లించటము. మనసు ఒక కాలువ వంటిది. ఒక వేగవంతమైన ఆలోచన ప్రవాహము కానీ మంత్రము కానీ ఆ ప్రవాహానికి ఆనకట్ట అయిన దానిని కావలసిన వైపుకు మళ్లించటానికి సహాయం చేస్తుంది అని సమాధానమిచ్చారు. దానికి శిష్యుడు, ఒక్కొక్కసారి మనోలయము సంభవించిన తర్వాత నాకొక విధమైన నాదం వినిపిస్తూ ఉండేది. ఆ శబ్దం ఒక మిల్లు మధ్యలో ఉంటే వినిపించేటటువంటి శబ్దము. కొంతసేపటి తర్వాత అది రైలు ఇంజను కూతవలె మారేది. ఇది ఇంటి దగ్గర నేను ధ్యానం చేస్తున్నప్పుడు వినిపించేది. ఇక్కడ ఆశ్రమంలో అన్ని సమయాలలోనూ వినిపిస్తున్నది. ఈ నాదం ప్రస్తుతం తుమ్మెద జంకారము వలెనున్నది అన్నారు. దానికి భగవాన్, ఆ శబ్దము వినేవాడు ఎవడో అడుగు, అప్పుడప్పుడు ఈ ప్రశ్న వేసుకుంటూ ఉండు అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.